రాఖీ రక్త సంబంధం కాదు, రక్షాబంధం. ఒక అన్నయ్య చేసిన త్యాగం ఒక చెల్లెలి ప్రేమకి ఒక నిలువు పాఠం. అన్నయ్య తన చెల్లెలి కోసం తన జీవితంలోనే ఒక ముఖ్యమైన అవకాశాన్ని త్యాగం చేసి తన బాధను కనపడకుండా ఆమె ఆనందాన్ని చూసి సంతృప్తి పొందుతాడు. ఒక్కోసారి మనం బాధపడుతూ చేసిన త్యాగమే ఇంకొకరికి జీవితం అవుతుంది. దీనికి ఉదాహరణగా చిన్న కథ చెప్పుకుందాం. అన్నయ్య అంటే కేవలం పెద్దవాడు కాదు, మనం కనే కలలకి వెనక నిలబడి ఉండే నీడ. రాహుల్, ధాన్య ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. వీళ్ళకి తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే చనిపోయారు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి రాహుల్ తన చెల్లెల్ని పెంచాడు. ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేవాడు. ధాన్య చదువు పూర్తి చేసి సివిల్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి జాబ్ తెచ్చుకుంది. అన్నయ్య రాహుల్ ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఒకరోజు రాహుల్ ప్రభుత్వ పరీక్ష రాసి పాస్ అయ్యి ఉద్యోగం కోసం ఫైనల్ ఇంటర్వ్యూ కోసం వెళ్లాల్సిన రోజు వచ్చింది. అదే రోజు రాఖీ పండుగ. చెల్లెలు ధాన్యకి అన్నయ్యకి రాఖీ కట్టాలని ఉంది. కానీ రాహుల్ బయలుదేరి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. రాహుల్ వెళ్లే ముందు ధాన్య అన్నయ్యతో, ఈసారి రాఖీ కట్టపోతే నన్ను మర్చిపోయినట్టే అంటుంది. దానికి రాహుల్, నేను తప్పకుండా వస్తా ధాన్య, నువ్వే నా ప్రపంచం అంటాడు. ధాన్య స్కూటీ మీద వర్క్కి వెళ్తుండగా రోడ్డు యాక్సిడెంట్ అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. రక్తం చాలా పోతుంది. వైద్యులు బ్లడ్ కావాలి అంటారు. ధాన్యది చాలా అరుదైన బ్లడ్ గ్రూపు. వైద్యులు వెంటనే బ్లడ్ కావాలి, గ్రూప్ కూడా మ్యాచ్ కావాలి అంటారు. రాహుల్ ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తుండగా రాహుల్కి ఫోన్ వస్తుంది. రాహుల్కి జరిగిందంతా చెప్తారు. రాహుల్ వెంటనే ఇంటర్వ్యూ వదిలేసి హాస్పిటల్కి పరిగెత్తుతాడు. రాహుల్ ధాన్యది ఒకే బ్లడ్ గ్రూప్. రాహుల్ దానికి బ్లడ్ ఇస్తాడు. ఆ రోజు రాహుల్ ఇంటర్వ్యూ మిస్ అవుతాడు. ధాన్య కొన్ని రోజులకి హాస్పిటల్ నుండి ఇంటికి వస్తుంది. కొన్ని రోజులకి కోలుకుంటుంది. ఒకరోజు ధాన్యకి ఈ విషయం తెలిసిపోతుంది. అన్నయ్య తన కోసం ఉద్యోగం త్యాగం చేశాడని తెలిసి ధాన్య కంటతడి పెట్టుకుంటుంది. అన్నయ్యతో, అన్నయ్య నీకు ఉద్యోగం రావాలి అని ఆ దేవుణ్ణి అడుగుతా నేను. నువ్వు నాకు జీవితాన్ని ఇచ్చావు. నువ్వు అన్నగా కాకుండా నాకు తండ్రి అన్న రెండు స్థానాల్లో ఉండి నన్ను కాపాడుకున్నావు అని చాలా ఏడుస్తుంది. మళ్ళీ రాఖీ పండుగ వచ్చింది. అప్పుడు ధాన్య రాహుల్కి రాఖీ కడుతుంది. అప్పుడు రాహుల్ ఇలా అంటాడు, ధాన్య, రాఖీ రోజు నువ్వు కట్టిన రాఖీకి నేనిచ్చే గిఫ్ట్ కోటి రూపాయలు కాదమ్మా. నీ ఊపిరిని కాపాడడం, నీకు తోడుగా ఉండడం, నీకు రక్షణ ఇవ్వడం, అదే నేను నీకు ఇవ్వగలిగే గిఫ్ట్ అమ్మా అంటాడు.
దాంతో కంటతడి పెట్టుకొని దాన్నే రాహుల్కి రాఖీ కడుతుంది. చేతికి రాఖీ కట్టే టైంలో ఇలా చెప్తుంది, ఈ రాఖీ ఈసారి నాకు కాదు, నీ చేయికి నేను బంధించిన రుణం గుర్తు చేసుకోవడానికి. అన్నయ్య, నువ్వు నాకు రక్త సంబంధం మాత్రమే కాదు, నాకు రక్షణగా నిలబడే దేవుడివి అంటుంది. ఈ రాఖీ పండుగ ఏం తెలియజేస్తుందంటే, అన్నయ్య అనేవాడైనా తమ్ముడు అనేవాడైనా కేవలం బంధం మాత్రమే కాదు, రక్త సంబంధం మాత్రమే కాదు, రక్షణగా నిలబడే వాళ్ళు అని సూచిస్తుంది. ఇక రాఖీ లేదా రక్షాబంధన్ అనేది భారతీయ సంస్కృతిలో ఎంతో ప్రాధాన్యం ఉన్న పండుగ. ఇది సోదరుడు మరియు సోదరి మధ్య ఉన్న పవిత్రమైన బంధానికి గుర్తుగా ప్రతి సంవత్సరం శ్రావణ మాస పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగకు చాలా కాలపు చరిత్ర ఉంది, పురాణ గాథలు, రాజకీయ నేపథ్యం కూడా ఉన్నాయి. రాఖీకి చరిత్ర ఉన్న పురాణ గాథలు ఇప్పుడు చెప్పుకుందాం. ఇంద్రుడు శచీదేవి కథ. దేవాసుర సంగ్రామంలో ఇంద్రుడు ఓడిపోతున్న సమయంలో శచీదేవి బ్రహ్మ సూచనతో ఒక పవిత్ర రక్షాసూత్రాన్ని తయారు చేసి ఇంద్రుని చేతికి కట్టింది. ఆ తర్వాత ఇంద్రుడు విజయాన్ని పొందుతాడు. అప్పటి నుంచి రక్షాసూత్రం రాఖీగా మారింది. ఇంకొకటి కృష్ణుడు ద్రౌపది కథ. శ్రీకృష్ణుడు శిశుపాల్ని చంపిన సమయంలో అతని చేతికి గాయం అవుతుంది. ద్రౌపది తన చీరను చింపి అతని చేతికి కట్టి రక్తం ఆపుతుంది. దానికి బదులుగా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు కృష్ణుడు ఆమెకు చీరలను ప్రసాదించి రక్షణగా ఉండి రక్షిస్తాడు. ఇది రాఖీకి సంబంధించిన అత్యంత ప్రసిద్ధమైన గాథ. ఇంకొకటి రాణి కర్ణావతి హుమాయూన్. మేవార్ రాజపు రాణి కర్ణావతి గుజరాత్ సుల్తాన్ బహదూర్ షా నుండి రక్షణ కోసం మొఘల్ సామ్రాట్ హుమాయూన్కి రాఖీ పంపిస్తుంది. హుమాయూన్ తన సైన్యంతో వచ్చి రాణిని రక్షించాడు. ఈ కథ రాఖీకి రాజకీయ నేపథ్యం కూడా ఉందని చూపిస్తుంది. సాంప్రదాయపరంగా చూసుకుంటే చెల్లెలు తన అన్నయ్య చేతికి రాఖీ కట్టి ఆయుష్, రక్షణ, ఆరోగ్యం కోరుతుంది. అన్నయ్య గిఫ్ట్ ఇవ్వడం, జీవితాంతం రక్షణ ఇవ్వాలని హామీ కోరడం ఆనవాయితీగా ఉంది. కేవలం రక్త సంబంధం ఉన్న వాళ్ళే కాదు, మనసు సంబంధం ఉన్న వాళ్ళకి కూడా ఈ బంధం ఉంటుంది. కొంతమంది రాఖీ బహుగా మిత్రుల మధ్య కూడా ఈ బంధం ఏర్పడుతుంది. కొందరు దేవతలకు కూడా రాఖీ కడతారు. ఉదాహరణకి గణపతి, హనుమంతుడు వంటి దేవతల్ని సోదరులా భావించి వృక్షాలు, జలమూలాలకు కూడా రాఖీ కట్టి ప్రకృతిని రక్షించాలి అనే సందేశం ఇస్తారు. రాఖీ పండుగ ఇప్పుడు అన్ని రకాల సంబంధాలు ప్రాముఖ్యత పొందింది. అన్న చెల్లెళ్ళు, స్నేహితులు, సైనికులు రాఖీలు పంపిస్తూ ఉంటారు. రాఖీ అనేది కేవలం ఒక పండగ కాదు. ఇది భద్రత, ప్రేమ, నమ్మకం, త్యాగం, సామరస్య అనే విలువలతో కూడిన భారతీయ సంస్కృతికి చెందిన గొప్ప సాంప్రదాయం.
కొందరికి అనిపిస్తుంది అందరికీ అన్నదమ్ములు ఉండరు, వాళ్ళు ఎవరికి రాఖీ కట్టాలో తెలియక ఈ రాఖీ పండుగ రోజున బాధపడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే మనల్ని ఎవరైతే రక్షిస్తారో వాళ్ళకి రాఖీ కట్టచ్చు. అది ఎవరంటే ఎలాంటి వాళ్ళకంటే మీ పక్కింటి వాళ్ళు కానీ, మీకు పరిచయమైన ఫ్రెండ్స్ కానీ, ఇంకా వేరే ఎవరైనా కానీ మీకు కొన్ని బంధాలలో మీకు కష్టం వచ్చినప్పుడు రక్షణగా నిలబడితే వాళ్ళు అన్న స్థానంలో ఉన్నారు అని మీకు అనిపిస్తే వాళ్ళకి మీరు రాఖీ కట్టచ్చు. కొందరు చిన్నాన్న, పెద్దనాన్న, చిన్నమ్మ, పెద్దమ్మ వాళ్ళ కొడుకులకి రాఖీ కడుతూ ఉంటారు. కొందరు ఎక్కడో పరిచయమైన వాళ్ళు దేవుడిచ్చిన అన్నగా భావించి రాఖీ కడుతూ ఉంటారు. ఇంకొందరు ఫ్రెండ్స్నే తన అన్నయ్యగా భావించి రాఖీ కడుతూ ఉంటారు. అలాగే కొందరు నాన్నకి కూడా రాఖీ కట్టచ్చు. ఎందుకంటే అన్నదమ్ములు లేని ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచి నాన్నే అన్నగా నాన్నగా రెండు విధాలుగా మారి అన్నయ్య నిర్వహించాల్సిన బాధ్యతలు కూడా నాన్ననే నిర్వహిస్తాడు. ఎవరికి కట్టలేని వాళ్ళు, వేరే వాళ్ళని అన్నయ్య అనుకోలేని వాళ్ళు సంతోషంగా నాన్నకి రాఖీ కట్టి సంతోషపడవచ్చు. మొత్తానికి ఈ సంవత్సరం రాఖీ అందరి జీవితాలలో సంతోషాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వస్తుంది, నొక్కండి, నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి. రాఖీ పండుగ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అన్నయ్యకి మీరేమైనా స్పెషల్గా కానీ, మీ చెల్లెలకి మీరేమైనా స్పెషల్ కానీ చెప్పాలనుకుంటున్నారా? అలా ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేసి చెప్పండి.